ఫ్రెండ్స్, ఇప్పుడు APPSC వాళ్ళు APPSC ఏదైతే ఉందో దీన్ని అప్డేట్ చేయడం అనేది జరిగింది. మనకి results అనేది ఆల్రెడీ ఈరోజు మార్నింగ్ అనేది మనకి రిజల్ట్ చేయడం అనేది జరిగింది. సపోజ్ ఇప్పుడు మనం ఏం చూద్దాం అంటే ఇప్పుడు అందులోకి వెళ్ళి status ఏం పెట్టారు అని చెప్పి status అనేది మార్చడం జరిగింది. సో దీనికోసం మనం చూద్దాం. మనకి తెలిసిందే కదా, psc.ap.government.in website మనం వెళ్ళినట్లయితే మనం ఇప్పుడు Andhra Pradesh public service commission website మనం క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ఫైనల్గా క్లిక్ here అని ఉంటుంది. సో మనం ఇలా క్లిక్ చేసినట్లయితే మనకి ఒక విండో అనేది ఓపెన్ అవుతుంది. సో ఇందులో మనం లాగిన్ అయినట్లయితే ఇప్పుడు ఇందులో ఒక క్లిక్ here అని చెప్పి ఇక్కడ ఉంది కదా, screening test results for group 2 అని ఉంది కదా, దీన్ని మనం క్లిక్ చేసినట్లయితే మనకి ఇక్కడ ఆల్రెడీ లాగిన్ ఒకటి అడుగుతుందండి. ఆ లాగిన్ చేసినట్లయితే మన యొక్క status ఏదైతే ఉందో ఇక్కడ తెలుస్తుందండి. హాల్ టికెట్ నెంబర్స్ వస్తున్నాయి, ఇక్కడ మార్క్స్ అనేది ఎన్ని వచ్చినాయి అంటే 150 మార్క్స్కి ఇక్కడ ఎన్ని వచ్చినాయి అని చెప్పేసి ఇక్కడికి వస్తుంది. తర్వాత అదేవిధంగా రిమార్క్స్ ఏమైనా ఉందంటే ఇక్కడ రిమార్క్స్ అనేది మనకి ఇక్కడ వచ్చింది. ఇందులో మనకి వీళ్ళు అడ్మిట్ అయితే క్వాలిఫై అయితే క్వాలిఫై అయినట్టు, లేదంటే లేనట్టు అని చెప్పేసి ఇక్కడ మార్క్స్తో సో మనకి రిలీజ్ అవుతుంది, ఇక్కడ వీళ్ళకి డిస్ప్లే చేయడం అనేది జరుగుతుంది. సో గైస్, మీరు మీ యొక్క మార్క్స్ను ఒకసారి ఎన్ని వచ్చినాయి అని మీ status ఏంటి అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోండి, ఇలా చెక్ చేసుకోండి. Thank you for watching this video and subscribe, please subscribe my videos. Thank you very much.